Hi friends, welcome to my channel. Good morning అందరికీ. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చాను. అదేంటో అనుకుంటున్నారా? వీడియో ఫస్ట్ అయితే వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. వీడియో ఎలా ఉన్నదన్నది కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ పాస్తా, చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం రండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకుని దాంట్లో పెద్ద గ్లాసు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాతనైతే ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే సాల్ట్ వేసుకోవాలి. మళ్ళీ ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వలన పాస్తా ఒకదానికి ఒకటి అంటదు, అలాగే గిన్నెకు కూడా అంటకుండా ఉంటుందన్నమాట. ఇలా ఒక బౌల్ నిండా పాస్తా వేసుకున్నాను. పాస్తా చాలా రకాలుగా ఉంటుంది. నేనైతే ఇలా పైపుల్లాగా ఉన్నదాన్ని అయితే తీసుకున్నాను అన్నమాట. ఇంకా పొడుగ్గా ఉంటుంది, ఇలా రౌండ్ రౌండ్గా ఉంటుంది. ఇదైతే ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు అయితే మంచిగా ఉడకనివ్వాలి. ఎందుకంటే ఉడకకపోతేనైతే పిల్లలకి ఇస్తే స్టమక్ పెయిన్ వస్తుందన్నమాట, డైజెషన్ కాదు కాబట్టి. ఇప్పుడు ఇది ఉడికిందా లేదా అనేది ఈ విధంగానైతే మనం టేస్ట్ చేసుకోవచ్చు. ఇక ఒక స్పూన్ తీసుకొని ఇలా చుంచితే రెండుగా కావాలి, అప్పుడే ఉడికిందన్నమాట. మనం ఉడికిన పాస్తానైతే ఒక బౌల్ పెట్టుకొని మనం పూరి తీస్తాం కదా, దాన్ని పెట్టేసుకొని దాంట్లోనైతే పోసుకోవాలి. పోసుకున్న తర్వాత కొన్ని నార్మల్ వాటర్ కూడా వేసుకోవాలన్నమాట, ఎందుకంటే తొందరగా చల్లారిపోతుంది. ఇక ఈ విధంగా నార్మల్ వాటర్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి, చల్లారిపోతుంది. అంత లోపలైతే మనం ఒక కడాయి పెట్టుకొని ఒక వన్ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇలా మొత్తం కడాయి మొత్తం ఇలా వచ్చేటట్టు చేసుకోవాలి. చేసుకున్న తర్వాతనైతే ఒక ఎగ్ అయితే నేను దేంట్లోనే పోసుకుంటున్నాను. ఒక ఎగ్ సరిపోతుంది, ఎందుకంటే కొంచెమే చేశాను కాబట్టి ఒక ఎగ్ సరిపోతుంది. ఇలా పోసుకున్న తర్వాతనైతే ఇప్పుడు దీంట్లోనే కొంచెం సాల్ట్ వేసుకోవాలన్నమాట. పైన సాల్ట్ వేసుకున్న తర్వాత కారం కూడా వేసుకోవాలి. వేసుకొని ఇగో ఇలా కలుపుకోవాలన్నమాట. చాలా అంటే చాలా బాగా టేస్టీగా ఉంది. ఇలా రిటర్న్ వేసుకున్న తర్వాత మనకు కావలసిన సైజులోనైతే ఇలా పీస్ పీస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మంచిగా ఫ్రై కానివ్వాలి. ఆయిల్ అయితే నేను ఎక్కువ వాడట్లేదు, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ వాడడం వల్ల హెల్త్కి కూడా మంచిది కాదు కాబట్టి ఎక్కువ అయితే ఆయిల్ వాడట్లేదు. నేను కొంచెమే వేస్తున్నాను అన్నమాట ఆయిల్ అయితే.
ఇలా మొత్తం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాతనైతే ఒక బౌల్లోకి తీసేసుకోవాలి ఎగ్ మొత్తాన్ని. ఇప్పుడు అదే కడాయిలో ఒక వన్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆయిల్ అయితే వేడి కానివ్వాలి. వేడైన ఆయిల్లోనైతే ఒక చిన్న ఆనియను చిన్న చిన్నగా తుక్కు తుక్కుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చి వేసుకొని మంచిగా ఫ్రై కానివ్వాలన్నమాట, లో ఫ్లేమ్లోనే పెట్టుకొని. అలాగే ఒక టమాటా కూడా చిన్న చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో ఈ విధంగా మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆనియన్స్ మొత్తం మంచిగా ఫ్రై కానివ్వాలి. మీరు కూడా తప్పకుండా ఇంట్లో పిల్లలకు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారన్నమాట. ఇప్పుడు ఇక ఈ విధంగా ఫ్రై అవుతున్నాయి కదా ఆనియన్స్ మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత చిన్న చిన్నగా కట్ చేసి పెట్టిన టమాటా కూడా వేసుకుంటున్నాను. వేసుకొని ఇదైతే మంచిగా ఉడకనివ్వాలి. లో ఫ్లేమ్లో పెడితే తొందరగా ఉడికిపోతుంది. చూడండి, ఇలా మొత్తం మెత్తగా ఉడకాలి, ఎందుకంటే మనం వాటర్ వేయం కాబట్టి ఆయిల్లోనే ఉడకనియాలన్నమాట. ఇప్పుడు ఉడికిన తర్వాతనైతే ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే కారం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు హాఫ్ స్పూను హాఫ్ స్పూన్కు తక్కువనే సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ ఎగ్లో సాల్ట్ వేసాము, మళ్ళీ పాస్తాలో కూడా వేసాం కదా బాయిల్ చేసినప్పుడు. ఇప్పుడు సోయా సాస్ పోసుకోవాలి వన్ స్పూన్ వరకు. ఇప్పుడు హాఫ్ స్పూన్ వరకు అయితే టమాటా సాస్ వేసుకోవాలి, ఎందుకంటే మీరు కొంచెం ఎక్కువ కావాలన్నా కానీ వేసుకోండి. మాకు ఎక్కువ పులుపు నచ్చదు కాబట్టి నేను హాఫ్ స్పూనే తీసుకున్నాను టమాటా సాసు. ఇప్పుడు మొత్తం చల్లారిపోయింది కదా పాస్తా, ఆ పాస్తానైతే దీంట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని ఇలా ఒక రెండు నిమిషాల పాటు అయితే మొత్తం కలిసేంత వరకు అయితే కలపాలన్నమాట. మంచిగా కలిపేసుకోవాలి, ఎందుకంటే కింద అంటుకపోతూ ఉంటుంది కదా, అందుకని ఇలా ఒక రెండు నిమిషాల కన్నా ఎక్కువ ఉంచొద్దు అన్నమాట. ఇలా మొత్తం కలిసేంత వరకు కలిసిన తర్వాత మనమైతే ఇప్పుడు ఎగ్ అయితే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఎగ్ కూడా దీంట్లో వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం ఎగ్ కలగా కలిసేంత వరకు అయితే కలుపుకోవాలి. ఇది పాస్తా ఏంటంటే వేడి వేడిగా ఉన్నప్పుడు తింటేనే చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ కొంచెం చల్లన్న తర్వాత తింటేనైతే కొంచెం టేస్ట్ పోతుంది అన్నమాట. అందుకనే మనం తినేటప్పుడే చేసుకోవాలన్నమాట. చూడండి, అంతే ఎగ్గు పాస్తా అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా సూపర్గా వచ్చిందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మరి లాస్ట్లోనైతే లెమన్ కూడా పిండుకోవాలి. సూపర్ టేస్టీగా ఉంది. మా వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా లేదో కామెంట్ బాక్స్లోనైతే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరి నెక్స్ట్ వీడియోతో వచ్చేస్తాను. Bye bye.